Janakiraman. பழமை வாய்ந்த கோயில், 2000 வருஷம் ஆண்டுகள் ஆகிருக்கு. இது வந்து ராஜராஜ சோழனுடைய கட்டின தாத்தா அரிஞ்சய சோழனால் கட்டப்பட்ட கோயில். அவர் வந்து இங்கே தக்கோல போரில் இறந்துட்டு அவருடைய நினைவு சின்னமாக அந்தாண்ட ஒரு கோயில் கட்டி அதுக்கு ஒரு லிங்கம் வச்சு ஸ்தாபிதம் பண்ணி கல்லறையை வச்சுட்டு இருக்கிறாரு. தோஷம் அபிஷேகம் எல்லாம் சிறப்பாக நடக்குது. மாமூலாக ஞாயிற்றுக்கிழமை தான் அதிகம் எக்கச்சக்கமான கூட்டம் வரும். இங்கே வந்து போனவங்களாம் நினச்சி நடந்திருக்கு, யாருக்கும் நடக்காது இல்லை. ஐயர் ஒரு சாங்கியமும் செய்கிறாரு, நிறைய குழந்தையும் பிறந்திருக்குது.
Welcome to First News for You channel. This is Satyam Prasad. ఈరోజు వేలూరు జిల్లా వల్లిమలై నియోజకవర్గ మేల్పాడి గ్రామంలో మనం ఉన్నాం. ఇక్కడ ఒక పురాతన శివాలయం ఉంది. ఈ శివాలయం యొక్క పూర్వ చరిత్రను తెలుసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. రాజరాజ చోళుడు అంటే చోళ వంశస్థులు చిత్తూరు జిల్లాలో, ముఖ్యంగా చిత్తూరులోని నీవా నది ఒడ్డున సుమారు 7 శివాలయాలను నిర్మించినట్లుగా మనకు చరిత్ర ఉంది. అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా 108 శివాలయాలను కూడా వారు నిర్మించడం జరిగింది. ఈ నేపథ్యంలో రాజరాజ చోళుని యొక్క తండ్రి, అతని తండ్రి అయిన అరింజయ చోళన్ ముస్లింల దండయాత్ర అప్పుడు ఈ స్థలంలో వచ్చి ఆయన తలదాచుకున్నట్లుగా కూడా చరిత్ర ఉంది. తలదాచుకున్న సమయంలో ఆయన మృతి చెందగా రాజరాజ చోళన్ యొక్క తండ్రి తన తండ్రి మరణానికి జ్ఞాపకంగా ఇక్కడ శివాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శివాలయానికి ఎదురుగానే అతని యొక్క సమాధిని నిర్మించి ఆ సమాధి పైన ఒక శివలింగాన్ని కూడా వారు ప్రతిష్టాపించడం జరిగింది. ఈ శివాలయానికి సోమనాథేశ్వరుడు అని పేరు కూడా పెట్టడం జరిగింది. ఈ శివాలయానికి ఒక ప్రతిష్టత ఉంది. అంటే ప్రతి సంవత్సరంలో మే నెల సూర్యకిరణాలు వచ్చి భగవంతుని పాదాలను తాకుతాయి, ఈ శివలింగాన్ని తాకుతాయి అనేది కూడా ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. ప్రతి మహాశివరాత్రి రోజున అదేవిధంగా ప్రదోష కాలాల్లో కూడా ఇక్కడ విశేషంగా పూజలు నిర్వహిస్తారు. చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు దగ్గరలో ఉన్న కర్ణాటక, ఆంధ్ర నుంచి కూడా ప్రజలు, భక్తులు ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. చిత్తూరు నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ సోమనాథేశ్వర శివాలయానికి చిత్తూరు నుంచి కూడా అధిక సంఖ్యలో ప్రజలు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. రాజరాజ చోళుడు నిర్మించిన అతిపెద్ద కోట ఇక్కడ ఉంది. ఈ కోటకు ఒక విశిష్టత ఉంది. ఇక్కడ ఒక పెద్ద కోనేరు కూడా ఉంది. అంటే కోటపై నుంచి కూడా ఆ కోనేరులో దూకితే కోనేరు లోపలగా మనిషి పోడు. జస్ట్ దూకిన వెంటనే ఆయన పైకి లేసి అట్లే తేలుతూ ఉంటారు అనేది ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. ఇది ఒక విచిత్రం, అబ్బురపరిచే అంశం. ఇక్కడ శివాలయం అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా విశాలమైన ప్రదేశంలో ఉంది. ఈ శివాలయాన్ని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయనేది కూడా ఇక్కడ ప్రధాన అర్చకులు తెలియజేస్తున్నారు. ఒక్కసారి మీరందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. నా పేరు వేలు, విశ్వ హిందూ పరిషత్ ప్రాంత అర్చక మఠ మందిర సభ్యుని. ఈరోజు మన వేలూరు పక్కన వల్లిమలకు పక్కన ఉన్న మేల్పడి అనే గ్రామంలో రాజరాజ చోళసుల వారి తండ్రి గారు కట్టించిన పురాతన శివాలయం ఇది. ఈ శివాలయాన్ని ఈరోజు దర్శించి ఈ ఆలయం విశిష్టత వివరాలు చెప్పడం జరుగుతుంది. ఇది చాలా పురాతన శివాలయం అండి. ఈ శివాలయంకు ముందుగానే ఈ చోళరాజులు వాళ్ళ తాతగారి సమాధి కూడా ఉందండి ముందరే. ఆ సమాధి పైన ఒక శివలింగాన్ని కూడా ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ఇంకొక విశేషం అంటే సంవత్సరానికి ఒకసారి మే నెలలో సూర్య భగవానుడి కిరణాలు ఈ శివలింగం మీద పడుతుందని పూజారులు చెప్పారు.
వచ్చేసిన.
உள்ள எதனா எடுத்துக்கினாலும் காட்டக்கூடாது.
இது இந்த கோயில தான் நம்ம அந்த சிவன் கோயில் நம்ம போய் க்ளீன் பண்ணோம் பாருங்க இதுல.